ప్రభుతోనే ప్రారంభం. ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ చూడండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 31వ వచనము. నీ దేవుడైన యెహోవా కనికరం గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనం చేయడు. తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను మర్చిపోడు. ఈ ఉదయకాల సమయంలోని మనం నమ్ముకున్న దేవుడు కనికరం గల దేవుడు అండి. మనం నమ్ముకున్న దేవుడు జీవం గల దేవుడు. మనం నమ్ముకున్న దేవుడు మనల్ని నాశనం చేయని దేవుడు అండి. ఈ ఉదయకాల సమయంలోని ఆయన ఏమని చెప్తున్నారంటే, నేను నిన్ను నీ చెయ్యి విడిచిపెట్టను, నేను నిన్ను మరువను అని చెప్పి ఆయన మాటిస్తున్నారు. ఆయన జీవం గల దేవుడు కాబట్టి, సజీవం గల దేవుడు కాబట్టి, ఆయన కనికరం గల దేవుడు కాబట్టి, మనం ఎన్నిసార్లు ఆయన నామాన్ని అవమానపరిచినా, ఎన్నిసార్లు ఆయన్ని దూషించినా, ఎన్నిసార్లు ఆయన గాయాలు రేపినా, ఎన్నిసార్లు ఆయన్ని తోలనాడినా, అనేకమైన సార్లు మాటిచ్చి నిలబెట్టుకోలేకపోయినా దేవుడు మనల్ని ఇంకను ఆయన చెయ్య విడిచిపెట్టలేదండి. అందుకే ఇంకా మనము సజ్జల లెక్కలో ఉన్నాం కనుక ఈ సమయంలోని దేవుని ఎదుట పశ్చాత్తాపడదాం, కన్నీరు కారుద్దాం. తండ్రి, నేను ఎన్నిసార్లు నేను బాధ పెట్టినా, మరలా మరలా మీ గాయాలు రేపినా, నన్ను ఇంకనూ నువ్వు ప్రేమిస్తున్నావు, నన్ను నీ చెయ్యి విడిచిపెట్టలేదు, నన్ను మర్చిపోలేదు, నన్ను నాశనం చేయలేదు. అందుని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నామని దేవాదేవుని అడుగుదామా అండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవుడా, సజీవం గల దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా, మీరు కనికరం గల దేవుడు ప్రభువా. అందుకే తండ్రి, మేము ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని అపరాధాలు చేసినా, ఎన్ని దోషాలు చేసినా ఇంకనూ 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 మమ్మల్ని మీరు ప్రేమిస్తున్నారే తప్ప అయా ఏనాడు కూడా మీరు నా చేయి విడిచిపెట్టలేదు తండ్రి. అందరి బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఏనాడు మీరు మమ్మల్ని నాశనం చేయలేదయ్యా. అందరి బట్టి నీకు కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, నీ కృపతో మా చెయ్యి విడవక వాళ్ళు పట్టుకొని మమ్మల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి మీకు కోట్ల కోట్ల వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసునామముకే మహిమ చెల్లిస్తూ యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.